నా పేరు అక్బర్ అండి. నేను నెల్లూరు నగర వాసిని. నేను ఇదే జ్యోతి నగర్లో పుట్టి పెరిగినందుకు నాకు సంతోషిస్తున్నాను. దీంతో పాటు ఇదే ఏరియాలో నేను నాకు ఆపర్చునిటీ ఇచ్చిన రిలయన్స్ సంస్థ నుంచి, ప్లస్ నేను ఇదే ఈ ఏరియాలో నేను పెట్టి దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో మంచి coffee, tea, juices, snacks, milk shakes ఇలాంటి అన్ని వస్తువులు హైజీనిక్ లో ప్రతి పిల్లలకి ఆరోగ్యకరమైన పోషకాహారం అందించేటట్టు చూసుకుంటూ వాళ్ళందరికీ నా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ నా యొక్క షాప్కి విచ్చేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
నెల్లూరు నగరంలో రాధాపురం సెంటర్ వెంకటరెడ్డి నగర్లో మా సోదరుడు మిత్రుడు అక్బర్ గారు నూతనంగా షాప్ ఏర్పాటు చేశారు. దీనికి ఎమ్మెల్యే గారు ప్లస్ స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని అందరూ ఆహ్వానించారు. అయితే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మంచి క్వాలిటీతో కూడిన టీ కానీ స్నాక్స్ కానివ్వండి, మొత్తం ఇప్పుడున్న పబ్లిక్ ఇచ్చి ఈ షాప్ ని విజయవంతంగా సక్సెస్ఫుల్ గా రన్ చేయాలని కోరుకుంటూ మిత్రుడికి అక్బర్కి అభినందనలు తెలుపుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చింది.
ఈరోజు మా తమ్ముడు అక్బరు ప్రారంభించినటువంటి ఈ టీ స్టాల్ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ విషయంలో కూడా మనకు ఇక్కడ ఈ రుచికరమైనటువంటి టీ అందించే విషయంలో నాణ్యతలో రాజీ పడకుండా మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి అబ్దుల్ ఖాదర్ గారి వారి అల్లుడు గారు ఈరోజు నూతనంగా ఈ టీ అండ్ కాఫీ స్నాక్స్ ప్రారంభించడానికి చాలా సంతోషంగా ఉంది. అతను ఈ వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించి అభివృద్ధి పథంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్బర్ బాయి ఈ రోజు నూతనంగా కాఫీ షాప్ ఓపెన్ చేసింది. మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది. ఈ షాప్ బాగా సక్సెస్ అయ్యి ఇలాంటి ఇంకొక 100 పెట్టాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం అక్బర్ బాయిని.